ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు నిన్న జంతువుల ఫ్యాట్తో లడ్డూ తయారు చేశారు, దుర్మార్గం చేశారు అని ప్రకటించడం, పొద్దున ఈవోనేమో దాంట్లో వాళ్ళకి తేలినటువంటిది ఏవైతే తేడా ఉందంటే వెజిటబుల్ ఇది అంటే దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ అంటే మన వనస్పతి అని ప్రకటించారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం నాయకుడు అధికార ప్రతినిధి చెప్తున్నటువంటి ఆనం చెప్తున్నటువంటిది సంచలనాత్మకమైన అంశాలే. ఇది దారుణాతి దారుణమైనటువంటి నిజాలు చెప్పుకొచ్చారు. వైసీపీ హయాంలో నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు తదితర పదార్థాలు నాసిరకం వాటిని ఉపయోగించడం వల్ల లడ్డూలో నాణ్యత పడిపోయిందన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. భక్తులు ఎన్నోసార్లు ఈ అంశం మీద నిలదీయడం జరిగింది. కర్ణాటక చెందిన నందిని కోఆపరేటివ్ డైరీ రాయితీ మీద స్వామివారి మీద భక్తితో తక్కువ రేటుకు సరఫరా చేస్తున్న కమిషన్లు రావనే ఉద్దేశంతో ఆ సంస్థను పక్కన పెట్టి కక్కుర్తితో ఇతర సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. మాజీ ఈవో ధర్మారెడ్డికి కావాల్సిన వారి కోసం నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకి నచ్చిన ట్రేడర్లకు టెండర్ అప్పచెప్పారు. కేజీ ఆవు